ఎగ్జిట్ పోల్స్ అంచనాలను కూడా తారుమారు చేశాయి. మొత్తం 243 సీట్లకు గాను జరిగిన ఎన్నికల్లో అధికారంలోకి రావాలంటే 123 సీట్లను సాధిస్తే చాలు. కానీ ఎన్డీఏ ఊహించని రీతిలో ఇప్పటికే 202 సీట్లను దాటిపోయింది. అత్యధిక సీట్లు సాధించిన పార్టీగా బీజేపీ నిలిచింది. అప్పటికే సెంచరీ దాటిపోయింది. ఒక పక్క నుంచి బీజేపీ సెంచరీ దాటిపోతుంటే కాంగ్రెస్ డక్అవుట్ దిశగా అడుగులు వేస్తుంది. ఇక పీకే అయితే డక్అవుట్. ఇది బీహార్ ఎలక్షన్స్ అనేవి చాలా క్లియర్ కట్గా మారుతున్న భారతదేశ భవితవ్యాన్ని, ఓటు బ్యాంక్ రాజకీయాలను క్లియర్గా చెప్పాయి. వాటన్నిటిని నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి మనం చూసుకుంటే ఎన్డీఏ వర్సెస్ మహాగఠబంధన్ అని బీహార్ ఎలక్షన్స్ జరిగాయి, మనందరికీ తెలిసిందే. ఎగ్జిట్ పోల్స్ అన్ని యావరేజ్గా చూసుకున్నా కూడా ఎన్డీఏ కూటమికి 145 నుంచి 160 సీట్లు రావచ్చు అని చెప్పారు. కానీ వాటి అంచనాలను కూడా తారుమారు చేస్తూ బీహార్లో ఎన్డీఏ కూటమి 204 సీట్ల దిశగా ముందుకు వెళ్తోంది. bjp single largest పార్టీగా 100 సీట్లను దాటేసి సెంచరీ కొట్టేసింది. అలాగే చూసుకుంటే జేడీయూ నితీష్ కుమార్ కి సంబంధించి 82 సీట్లలో ఆధిక్యంలో ఉంది. ఇక ఎల్జేపీ చిరాగ్ పాస్వాన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో మనం మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ ఎలాగో అక్కడ ఎల్జేపీ కూడా అలానే చెప్పుకుంటారు. 29 సీట్లలో పోటీ చేసిన పార్టీ 21 సీట్స్లో లీడింగ్లో కొనసాగుతోంది. అలాగే హెచ్ఏఎంఎస్ 5 చోట్ల లీడింగ్లో ఉంది, ఆర్ఎల్ఎం 4 చోట్ల లీడింగ్లో ఉంది. ఇక మహాగఠబంధన్కి సంబంధించి మాట్లాడుకోవాల్సి వస్తే నిజంగా అంటే వేరీ రాహుల్ గాంధీ ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా నడుస్తున్న చర్చ, ఓట్ చోరీ జరిగిందని చెప్పారు, అబద్ధపు మేడలు చూపించారు, ఉచితాలను అంటే అలవ కాని ఆశలు చూపించి ఓటు బ్యాంకుగా మార్చుకునే ప్రయత్నం చేశారు. ఇంటికి 10 లక్షలన్నా కూడా నీ చెంతకు 10 ఓట్లు కూడా రాలేదు అనే విధంగా సోషల్ మీడియాలో ఈ రోజు ట్రోల్స్ కి గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ డకౌట్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఒక్కొక్కటిగా పడిపోతూ వస్తోంది. ఇప్పటికి చూసుకుంటే మొత్తము కాంగ్రెస్ 61 సీట్లలో పోటీ చేస్తే 4 చోట్ల మాత్రమే లీడింగ్ కొనసాగుతోంది. అంటే కాంగ్రెస్ దుస్థితి ఏ విధంగా ఉందని తెలుసుకోవచ్చు. ఇంకోటి మీ అందరికీ తెలిసి వాళ్ళ నవంబర్ 14 జవహర్ లాల్ నెహ్రూ పుట్టినరోజు, తాత పుట్టినరోజు నాడు మనవడు ఇచ్చిన అతి పెద్ద గిఫ్ట్ కాంగ్రెస్ పార్టీ ఓటమి దిశగా కాదు కాదు డక్అవుట్ దిశగా అడుగులు వేయడం నిజంగా ఇది చరిత్రలో నిలిచిపోయిన రోజుగా ఉంటుంది. ఒకసారి ఇది చూసుకుంటే దీంట్లో మహాగఠబంధన్లో ఆర్జేడీ తేజస్వి యాదవ్కు సంబంధించి మొత్తం 143 స్థానాల్లో పోటీ చేసింది, 26 స్థానాల్లో లీడింగ్లో ఉంది. కాంగ్రెస్ 61 సీట్లలో పోటీ చేస్తే 4 చోట్ల లీడింగ్లో ఉంది. అలాగే విఐపి 0. లెఫ్ట్ పార్టీలు ఇంకా నిజం చెప్పుకోవాలి అంటే కాంగ్రెస్ కంటే లెఫ్ట్ పార్టీలే కొంచెం ముందుకెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎల్ఎల్పి 0. ఇక పీకే రాజకీయ వ్యూహాల్ని రచించి వెనకుండి ఏ రాజకీయ నాయకుడినైనా ఏ రాజకీయ పార్టీనైనా నేను అందలం ఎక్కించగలను, మరి వాళ్ళని ఎక్కించడం ఏంటి, ఆ అందలం ఏదో నేనే ఎక్కుతే అయిపోయి అని అడుగు ముందుకేసిన బీహార్లో నిజంగా ఆ పార్టీకి సంబంధించి జేఎస్పీ పార్టీకి సంబంధించి 3 అంటే 3% ఓట్ షేర్ రాగలిగింది. ఇప్పటి వరకు ఒక్క సీటును కూడా గెలుచుకోలేకపోయింది. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం, తేజస్వి యాదవ్ సీటు కూడా ఊగిసలాటలో కొట్టుకుంటోంది. తేజస్వి యాదవ్ కనుక ఓటమి పాలవుతే నిజంగా ఇది మహాగఠబంధన్కి సంబంధించి ఘోరమైన ఘోరమైన అవమానంగా భావించాలి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అవమాన దిశగానే అడుగులు వేస్తుంది. నెహ్రూ పుట్టినరోజున కాంగ్రెస్ కాలగర్భంలో కలిసిపోబోతోంది అని బీహార్ ఎన్నికలు రుజువు చేశాయంటూ కూడా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఓట్ షేరింగ్ల విషయంలో చూసుకుంటే ఎంతవరకు చేరుకోగలిగాయి అంటే బీజేపీ 86.1%, అలాగే జేడీయూ విషయంలో చూసుకుంటే 70% వరకు, 72% వరకు వెళ్ళింది. అలాగే ఎల్జేపీ 72.4% వరకు వెళ్ళింది. ఇక కాంగ్రెస్ ని ముందే చెప్పా కదా 0.0, అది లెక్కల్లో కూడా వేయడానికి వీల్లేని దిశగా వెళ్ళింది. ఇక్కడ ఇంకో హైలైట్ విషయం ఏంటి అంటే ముస్లిమ్స్ 20% ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలలో కూడా 34 సీట్లలో పోటీ చేస్తే 27 సీట్లలో లీడ్లో ఉంది ఎన్డీఏ కూటమి. అంటే మత రాజకీయాలను ముస్లిమ్స్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో అక్కడ బీజేపీ గెలవదు అనే నానుడికి బీహార్ ఎలక్షన్స్ ఫుల్ స్టాప్ చెప్పబోతున్నాయి. 34 సీట్లలో పోటీ చేసింది ఎన్డీఏ, 27 స్థానాల్లో లీడింగ్లో ఉంది. మొత్తం 79% స్ట్రైక్ రేట్తో ముందుకు సాగుతోంది. మత రాజకీయాలకు బీహార్లో చుక్కబడబోతోంది. ఇంతేకాదు, కుల రాజకీయాలకు కూడా ఇక తావు లేదు. హిందువులంతా కూడా కులాలకు అతీతంగా మేము హిందువులం, భారతీయులం అని చెప్పుకునే స్థాయికి వచ్చారు అని బీహార్ ఎలక్షన్స్ రుజువు చేశాయి. కుల రాజకీయాలు ఇక బీహార్ ఎన్నికల తర్వాత వాటిని అడ్డం పెట్టుకొని గెలవచ్చు అనుకునే ప్రతి రాజకీయ నాయకుడికి బుద్ధి చెప్పాయని చెప్పొచ్చు. ఒకవేళ కుల రాజకీయాలు, కుల సమీకరణాలు వర్కౌట్ అయి ఉంటే ఈ రోజు మహాగఠబంధన్కి సంబంధించి తేజస్వి యాదవ్ పరిస్థితే అంతంత మాత్రంగా ఉండేది కాదు. ఈ రోజు కాంగ్రెస్ 4 సీట్లతోటి డక్అవుట్ దిశగా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితిలోకి వచ్చేది కాదు. ఇందాకే నేను చెప్పాను, ముస్లిమ్స్ కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం, ముస్లిమ్స్ ఉంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింల ఇజ్జత్ ఉంటుంది. ఇలాంటి మాటలు విని విని ముస్లిమ్స్ కూడా ఓటు బ్యాంకు కోసం కాంగ్రెస్ తమను ఎలా వాడుకుంటుంది, తమ అభివృద్ధి కంటే కూడా ఓటు బ్యాంకుకి ఎలాంటి ప్రాధాన్యతనిస్తుంది అనేది తెలుసుకున్నారు. అందులో భాగంగానే 34 సీట్లలో పోటీ చేస్తే 27లో ఎన్డీఏకు పట్టం కట్టారు. 20% ముస్లిం జనాభా ఉన్న దగ్గర కూడా ఎన్డీఏ దూసుకుపోతోంది అంటే మత రాజకీయాలు ఇక చెల్లవు అనే విషయం బయటకు వచ్చేసింది. అబద్ధపు కోటలు, ఓట్ చోరీ జరిగింది, దొంగోట్లేస్తాండ్రు, పక్కింటోడు ఓటేస్తాండు, ఆడేడో ఉన్న మోడల్ ఈడికొచ్చి ఓటేసింది అంటే వాస్తవాలను చెప్పకుండా స్క్రీన్ మీద 4 జిమ్మిక్కులు చేసేసి మాటలు చెప్పేసి కనబడి వెళ్ళిపోతే నేను మహానాయకుణ్ణి అనుకుంటారు. సోషల్ మీడియాలో నా గురించి చర్చ జరిగినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి సీట్లు వస్తాయని ఆశించిన రాహుల్ గాంధీని బొక్క బోర్లా పడేలాగా చేశాయి అబద్ధపు కోటలు.
సార్, 4 మీడియాలు మీ చేతిలో ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ మీడియా ఛానల్స్ మీరు ఏం చెప్తే తానా తందానా అన్నప్పుడు మీ అబద్ధపు కోటలు నిలబడ్డాయేమో కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాస్తవాలు క్షణాల్లో ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ టైంలో తమకు నిజంగా తమ భవిష్యత్తుకు ఉపయోగపడే నాయకులు ఎవరు, ఉపయోగపడని నాయకులు ఎవరు, ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయకూడదు అని జనాలు నిర్ణయించుకోవడంతో పాటు అబద్ధపు మేడలు కడుతున్న వాళ్ళెవరు, వాళ్ళని ఇంటికి సాగనంపి ఇక విశ్రాంతినిస్తే సరిపోతుంది. రిటైర్మెంట్ అనేది చాలా అవసరం. వయసును బట్టి కాదు రిటైర్మెంట్ ఇవ్వాల్సింది, మోసాలు చేస్తున్న వాళ్ళకు రిటైర్మెంట్ ఇవ్వాల్సిందే అని చాలా బాగా బీహార్ ప్రజలు గ్రహించారు. అదే దిశగా అబద్ధపు కోటలను బద్దలు కొట్టేసిండ్రు. ఇక ఉచితాల మేడలు, కాంగ్రెస్ అంటే ఉచితాలు, ఉచితాలు అంటే కాంగ్రెస్. మీ అందరికీ గుర్తుందా? బీహార్లో కనుక అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 1 లక్షో 10 లక్షలు ఇస్తా అన్నాడు. తాను మింగ మితుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టుగా ఇప్పటికే కర్ణాటకలో అలాగే తెలంగాణలో ఇచ్చిన ఉచితాలను నెరవేర్చక హ్యాట్సాఫ్ అంటూ చేతులెత్తేసిన ముఖ్యమంత్రులు ఉంటే బీహార్లో అంతకు మించి అన్నట్టుగా చూపిస్తే నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఉచితాలొద్దు, ఉపాధి కావాలి, డెవలప్మెంట్స్ కావాలి. గతంలో ఎన్డీఏ కూటమి హయాంలో జరిగిన డెవలప్మెంట్స్ చూసాము, వాటి వైపే అడిగేస్తాము, మేము కూర్చొని తినడానికి సిద్ధంగా లేము, అసలు మీరు చేస్తారన్న నమ్మకం లేదు. అంటే ఉచితాలతో మేడలు కట్టేసి ఆ మేడల్లో రాజుల్లాగా కూర్చుకుందాం అనుకున్న వాళ్ళకు పేక మేడల్లాగా కూల్చేశారు. ఇక కుటుంబ రాజకీయాలు, నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే మనవడు, మనవడు పోతే ముని మనవడు, ఇక ముని మనవడికి మగ పిల్లలు లేకపోతే బిడ్డ కూతురికి కోర్టుకెళ్ళి పేరు మార్చుకొని మరి వారసుని చేస్తా అనే రాజకీయ వారసత్వానికి కూడా బీహార్ ప్రజలు ముగింపు పలికారు. తాత పుట్టినరోజు నాడే కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతోంది, ఎలా భూస్థాపితం కాబోతుంది అనేది మనవడు రాహుల్ గాంధీ హయాంలో కళ్లకు కట్టినట్టుగా చూపించారు. కుటుంబ రాజకీయాలకు కూడా చరమగీతం పాడేశారు. ఇక వ్యూహకర్తగా చాలామంది ఏం ఫీల్ అయిపోతుంటారంటే, నేను చాలా గొప్పగా మాట్లాడతాను, నేను మాట్లాడే మాటల వల్ల రాజకీయాల్లోకి వెళ్తే గొప్ప నాయకుడిని అవుతాను. ఇక పీకే లాంటి వాళ్ళ గురించి ఒకప్పుడు నేను బీజేపీకి వ్యూహకర్తని, కాంగ్రెస్కి వ్యూహకర్తని, బీఆర్ఎస్కి వ్యూహకర్తని, వైఎస్ఆర్సీపీకి వ్యూహకర్తని, అంటే నేను లేకపోతే వాళ్ళు గెలిచేటోళ్ళు కాదు, నేను లేకపోతే ఆ రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు, అలాంటప్పుడు నేనే పోటీ చేస్తే ఆడెవరినో నేను సీఎం చేయడం ఏంది, గా తెలివితేటలేవో నేనే వాడుకుంటే నేను సీఎం గానా అనే దాంతో అడుగుపెట్టి వ్యూహకర్తగా అలాగే రాజకీయ నాయకుడిగా రెండు విధాల ప్రశాంత్ కిషోర్ డక్అవుట్ అయిపోయాడు. ఎవరైనా సరే వెనకుండి నడిపించే రాజకీయాలు వేరు, బరిలోకి తిరిగిన తర్వాత ప్రజలు మనల్ని చూసే తీరు వేరు. అంటే భారత రాజకీయాలు ప్రజాస్వామ్యంలో ఊహాతీతంగా ఉంటాయి, మిలిసిపడే వాళ్లకు ఒక ఫుల్ స్టాప్ను పెడతాయి అనే విషయం కూడా వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ విషయంలో రాజకీయ నాయకత్వం ఎలా ఉంటుంది, అలాంటి ఊహలతో ఎవరైనా వస్తే ఏం జరుగుతుంది అని చెప్పారు. ఇక్కడ ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే టోటల్గా ఎన్డీఏ నుంచి మహిళలు 33 మంది బరిలో దిగితే 33 మంది కూడా లీడ్లోనే ఉన్నారు. 33 సీట్లు కూడా గెలవబోతున్నారు. దీనికి గల కారణం ఈరోజు 20% ముస్లిం సీట్లు ఉన్న చోట బీజేపీ లీడ్లో, ఎన్డీఏ కూటమి లీడ్లో ఉందంటే మెయిన్ కారణం వచ్చేసి I think ఒక ఆడపిల్లగా నేను అనుకోవడం ముస్లిం మహిళలే అయి ఉంటారు. త్రిబుల్ తలాక్తో వాళ్ళ భవితవ్యాన్ని నాశనం చేయాలి అని చూస్తే త్రిబుల్ తలాక్ కుదరదు. ఆడపిల్ల ఆడపిల్లే, అలా ఇష్టం వచ్చినట్టు వదిలించుకోవడం కుదరదు. త్రిబుల్ తలాక్ చెప్పి మీరు విడాకులు ఇవ్వడమో ఆమెకు అన్యాయం చేయడమో కుదరనే కుదరదు అని ఏదైతే మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన విధి విధానాలు, అలాగే అందరూ ఒకటే, నేషన్ ఫస్ట్ అనేలాగా ఉండాలి. నిజంగా కూడా బీజేపీ భారతదేశం సింధు నాగరికతతో వెలిసిన ఒక దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలనుకుంటుంది. ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా సింధు నాగరికతకు సంబంధించిన ప్రజలే. సింధు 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 కాస్త హిందూ అయిపోయింది. కాబట్టి మనందరం హిందువులమే భారతదేశంలో ఉన్నామంటే అది అర్థం చేసుకోవాలనే ఒక భావజాలాన్ని, మతాల కోసమని ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇస్తాం, మతాలను ప్రేమిస్తాం, ఆ మతం కోసం ఏదైనా చేస్తామనే విధంగా లేకుండా వ్యవహరించిన తీరు, ఉచిత బియ్యం దగ్గర నుంచి ప్రతి పథకం ఎవరైతే బిలో లైన్లో ఉంటారో వాళ్లకు మాత్రమే పథకాలు ఇవ్వాలనే ఆలోచన ధోరణి, మహిళలకు పట్టం కట్టాలి, మహిళల చేతిలో ఆర్థికంగా మహిళల చేతిలో ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబం డెవలప్ అవుతుంది అని చెప్పడానికి నిర్మలా సీతారామన్ గారికి కేంద్ర ఆర్థిక మంత్రిగా ఇచ్చి అది ప్రూవ్ చేసి చూపించారు వరుసగా. అలాగే ప్రతి స్టేట్లో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి వెళ్ళడం, బీహార్లో మహిళా ఓట్లను ఎక్కువగా కూడా బీజేపీ ఆకర్షించగలిగిందని చెప్పాలి. అండ్ ఫైనల్లీ మనందరం ఒప్పుకోవాల్సిన విషయం, బీజేపీ గెలుపులో అత్యధిక క్రెడిట్ సొంతమయ్యేది ఆర్ఎస్ఎస్. మీరు నమ్ముతారా? ఆర్ఎస్ఎస్ త్రిశూల్ వ్యూహం ఇక్కడ చాలా బాగా పనిచేసింది. మొత్తం బీహార్లో 50 నుంచి 60 వేల వరకు మీటింగ్స్ కండక్ట్ చేసింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 200 నుంచి 300 మీటింగ్స్ కండక్ట్ చేసింది. ఈ మీటింగ్సే ఇంటింటికి బీజేపీ వల్ల కలిగే స్వప్రయోజనాలేంటి, బీజేపీ ఎందుకు అధికారంలోకి రావాలి, బీజేపీ అధికారంలోకి రాకపోతే ఏమవుతుంది, ఎన్డీఏ కూటమి బలపడడానికి కారణం ఏంటి, ఇలాంటి అనేక విషయాల్ని కూడా చెప్తూ వెళ్ళింది. నిజంగా అంటే ఒక నిబద్ధత కలిగిన సంస్థ దేశం కోసం ధర్మం కోసం నిలబడే వాళ్లకు అండగా ఉంటే దానిని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు. దీనికి ఎగ్జాంపుల్ మహాభారతం. మహాభారతం మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అర్జునుడు చాలా శక్తివంతుడు. ఎంత శక్తివంతుడు అంటే ఏదైనా చేయగలడు. కానీ అర్జునుడి రథసారథిగా కృష్ణుడు ఉన్నాడు కాబట్టే ధర్మం గెలిచింది. That is, అర్జునుడు లాంటి బీజేపీ అధికారంలోకి రావాలంటే శ్రీకృష్ణుడు లాంటి ఆర్ఎస్ఎస్ రథసారథిగా ఉంటే ఖచ్చితంగా గెలుపు సాధ్యం అనేది మరొకసారి బీహార్ ఎన్నికల్లో చూపించింది. మొత్తంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఫుల్ లీడింగ్లో జోష్లో ముందుకు వెళ్తోంది. ఇంకా నేను 204 సీట్లలో 93 సీట్లలో బీజేపీ లీడ్లో ఉంది. జేడీయూ 83 సీట్లు, అలాగే ఎల్జీపీ 19 సీట్లు, అలాగే కేఎంఎస్ 5 సీట్లు, ఆర్ఎల్ఎం 4 సీట్లలో లీడింగ్లో ఉంటే ఆర్జేడీ 26 సీట్లు, కాంగ్రెస్ 4 సీట్లు, విఐపి 0 సీట్లు, లెఫ్ట్ 2 సీట్లలో, ఇక ఐఐపి 0 సీట్లలో ముందుకు వెళ్తోంది. ఇప్పటికే బీహార్లో పండుగ వాతావరణం మొదలైంది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ గెలుపును ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఎందుకు అనంటే ఊహలకు అతీతంగా ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ని కూడా తన్నేస్తూ, మీరు చెప్పింది ఏంటి, ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు ఎగ్జిట్ పోల్స్, ఎగ్జాక్ట్ పోల్స్ కావు, అసలు ఇలా ఉంటుంది ప్రజల తీర్పు, మీరు కూడా ఊహించడం కష్టం. చాలా సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను, మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు సైలెంట్ ఓటర్స్ చాలా మంది ఉంటారు. కీలకంగా ఆ ఎన్నికల ఫలితాలను మార్చేది ఆ సైలెంట్ ఓటర్లే. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో కూడా ఆ సైలెంట్ ఓటర్లే మొత్తం మార్చేశారు అని చెప్పొచ్చు. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అంటే 101 సీట్లలో పోటీ చేసిన బీజేపీ దరిదాపు 97-98 సీట్లలో లీడింగ్లో ఉందంటే not a joke. తను పోటీ చేసిన దగ్గర 4-5 చోట్లనే వెనుకబడి ఉంది, మిగిలిన అన్ని చోట్ల లీడింగ్లో ఉంది. గెలుపు గుర్రాలను ఆస్వాదించబోతోంది అంటే చిన్న విషయం కాదు. అది బీహార్ లాంటి ఒక స్టేట్లో ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా చాలా గొప్పగా ఉంది. ఎన్నికలకు ముందు చూసాం అనేక రకం కుల రాజకీయాలు, కుల వర్గీకరణ చెయ్యదు బీజేపీ వస్తే, బీజేపీ వస్తే ముస్లిమ్స్ని దేశం నుంచి తరిమేస్తుంది, ఓటు చోరీ చేసింది, దొంగ ఓట్లు వేయించింది, ఒకటి కాదు రెండు కాదు, వెయ్యవలసిన నిందలు అన్నీ వేసినా నిందలేసిన వాడే నలిగిపోవాలి తప్ప నింద పడ్డంత మాత్రాన వాడు నిందితుడు కాదు అని మరొక్కసారి బీహార్ ఎన్నికలు నిరూపించాయి. ప్రజలు కాషాయ దళానికి పట్టం కట్టారు. బీహార్లో కాషాయ జెండా గర్వంగా ఎగరబోతోంది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరవ్వబోతారు? దీని మీద ఒక పెద్ద చర్చ నడుస్తోంది. చూడాలి బీహార్కి సంబంధించి ముఖ్యమంత్రి స్థానంలో ఎవరు ఉంటారు. ఆ తర్వాత బీహార్ కూడా మరో యూపీ లాగా మరో అస్సాం లాగా ప్రక్షాళన దిశగా అడుగు పెడుతుందా? ఎందుకంటే గతంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినా బీజేపీకి కావాలంత లీడ్ లేకపోవడంతో కాస్తో కూస్తో నితీష్ కుమార్ నిర్ణయాలకు కట్టుబడి ఉండాల్సి వచ్చింది. కానీ ఈసారి అవసరం లేదు. అస్సాంలో అట్లాగే ఇటు యూపీలో ఎలాంటి ప్రక్షాళన చేసుకుంటూ ఎలాంటి సంస్కరణలతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ ప్రజలను జాతీయ భావజాలంలోకి తీసుకెళ్తూ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే విధంగా అభివృద్ధి చెందుతూ వస్తోందో అదే ప్రయోగాన్ని ఇప్పుడు ఇక్కడ బీహార్లో కూడా ప్రయోగిస్తారా అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతోంది. మొత్తానికి ఎవ్వరూ ఊహించని విధంగా బీహార్ ఎన్నికలు ఎన్డీఏ 205 సీట్లలోకి వచ్చింది లీడింగ్. ఆర్జేడీ ఒక సీట్ని కోల్పోయింది. మొత్తానికి 37 సీట్లు ఇందాక నేను లీడింగ్లో ఉందని చెప్పాను, కానీ 31 సీట్లకు పడిపోయింది. పతనం దిశగా మహాగఠబంధన్ ఉంటే గెలుపు గుర్రాలను ఆస్వాదించే దిశగా ఎన్డీఏ ఉంది. సెంచరీని దాటి ఏమంటారు, ఫుల్ స్కోర్ కొట్టడానికి, 100కి 100 కొట్టడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంటే డక్అవుట్ దిశగా కాంగ్రెస్ వెళ్తోంది. ఆల్రెడీ డక్అవుట్ అయిపోయింది పీకే పార్టీ. మోర్ అప్డేట్స్ కోసం ఆర్ వాయిస్ని ఇలానే చూస్తూ ఉండండి. అండ్ మీరు చాలా మంది అడుగుతారు, అక్క బీహార్లో కాషాయ జెండా ఎగిరేసరికి మీటింగ్ పెట్టేసి, సారీ లైవ్ పెట్టేసి ముచ్చట్లు చెప్తున్నా, మరి జూబ్లీ హిల్స్ సంగతి ఏంటి అని. మన ఇంకో ఛానల్ ఉంది R voice political, దాంట్లోకి వస్తాను. జూబ్లీ హిల్స్ ఓటర్ల గురించి కూడా మాట్లాడుకుందాం. జూబ్లీ హిల్స్ ఓటర్ల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మీ అందరికీ పెద్ద దండం రా బాబు అని చాలా విషయాలు చెప్పుకోవాలి. మన ఆర్ వాయిస్ పొలిటికల్లో కూడా రండి, ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత అందులో కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాల గురించి లైవ్లో డిస్కస్ చేసుకుందాం. Stay with us, R voice.